ముత్తుకూరు మండలాన్ని బూడిదలో కలిపేశారని మాజీ మంత్రి టీడీపీ పాలిట్ బ్యూరో సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆరోపించారు. ఆయన ముత్తుకూరు మండలంలోని కప్పలదొరువు, తాళ్లపూడి గ్రామాల్లో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత టెర్మినల్ తీసుకువస్తామని, ప్రమాదంలో చనిపోయిన ఇద్దరికి పోర్టు న్యాయం చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. వెంకటేశ్వర కరుణా కటాక్ష వీక్షణా ప్రసాద బల సిద్ధ్యర్థేన శీఘ్రమేవ రాజ్యాధికార యోగ్యత.
షిప్లో ఇద్దరు కుర్రోళ్ళు చనిపోయినారు. ఇద్దరు ముత్తుకూరు మండలం. యాక్చువల్గా ఆ పోర్ట్లో ఉండే యాక్ట్ ప్రకారం ఆ షిప్లో వర్కర్స్ ఎవరైనా చనిపోతే కుటుంబానికి యాభై లక్షలు ఇవ్వాల. ఇవ్వకుండా ఆరు లక్షలు ఎనిమిది లక్షల రూపాయలు ఇచ్చి ఏదో ఆయన గొప్పలు చెప్పుకునే పరిస్థితికి వచ్చారు. ఇది కరెక్ట్ కాదు. ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సిందే. చట్ట ప్రకారం యాభై లక్షలు చెరి యాభై లక్షలు ఆ కుటుంబానికి ఇవ్వాల్సిందే. అది నేను పోర్టు మేనేజ్మెంట్కి అంటే నేను అనేది ఏంటంటే అదేదో చిన్న పోర్ట్లు కాదు, అదానీ పోర్ట్లల్లో అన్యాయం జరిగితే ఎట్లా? నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో ఒక పెద్ద రిచెస్ట్ కంపెనీ, ఆయన దాంట్లో మనుషులు ప్రాణాలు పోతే న్యాయం చేయరా? ఇంకా మిగతా వాళ్ళ గురించి ఏం మాట్లాడతాం? కానీ ఆ పోర్ట్ మేనేజ్మెంట్కి నేను విజ్ఞప్తి చేస్తుండా, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం తప్పు జరిగింది, ఎందుకు వాళ్ళు చనిపోయే పరిస్థితి వచ్చింది, ఎక్కడ మీరు అజా అజాగ్రత్తగా ప్రవర్తించారు, ఏమి లోపాలు ఉన్నాయి, ఫస్ట్ దాని మీద ఎంక్వైరీ జరగాల. రెండు, వాళ్ళకి చెరి యాభై లక్షల కుటుంబాలకి ఇవ్వాల. మా ముత్తుకూరు బిడ్డలు చనిపోయింది, న్యాయం జరగాల.